హలో అందరికీ, welcome to our channel MoulalibeeGitholla. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియో ఏంటంటే మన సైడ్ market ఎలా ఉంటుంది, ఢిల్లీలో market ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి చూపించాలని వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే నేను అక్కడ ఆటో ఎక్కే ప్లేసు, డిఫరెంట్ ప్లేస్లో ఈరోజు అయితే వచ్చాను, అందుకోసమే వీడియో తీశాను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫస్ట్ ట్రాఫిక్ లేదు, తర్వాత ట్రాఫిక్ జామ్ అయిపోయింది కదా, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఇంక ఇక్కడ చూస్తే మీకు మనుషులు రోడ్డు క్రాస్ అవ్వడానికి అలా బ్రిడ్జి లాగా కట్టి ఉన్నారు. దీనివల్ల ఏంటంటే మనకు యాక్సిడెంట్ అనేటివి ఎక్కువగా జరగవు. అండ్ టెంపుల్స్కి వెళ్ళాలంటే మనము చాలా దూరంగా వెళ్ళాల్సి ఉంటుంది కదా, సపరేట్ గుళ్ళు ఉంటాయి. ఇక్కడ అదేం ఉండదు, రోడ్ల మీదనే ఉంటాయి టెంపుల్స్, దానికి ఏం సమస్యనే ఉండదు. ఇంకా మేము నియర్ బై 59 మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడనే మాకు నియర్ బై రూమ్ అయితే ఉందని అనమాట. ఇంకా మెట్రో స్టేషన్ పక్కనే కుండలు ఉంటాయి, ఇంకా అక్కడ మందు షాప్ కూడా ఉంటుంది, అది షూట్ చేయలేదు ఆటోలో వెళ్తున్నా కాబట్టి. ఇంకా మెట్రో స్టేషన్ పక్కనే మనకు market అయితే ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా అదే market, చాలా పెద్దగా ఉంటుంది. మీకు ఏ వస్తువులు కావాలన్నా కూడా అన్నీ దొరుకుతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇక్కడైతే మనకు ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను ఐస్ క్రీమ్ తింటున్నాను. ఐస్ క్రీమ్ కనబడితే మా ఆయన పేమెంట్ చేశాడు. అట్లుంటుంది మరి మన ఆడవాళ్ళతోని, మనం తింటే మనం భర్తలు మనం పేరెంట్స్ పేమెంట్ చేయాలి. నేను ఆల్రెడీ వచ్చేసరికి మా ఆయన అన్నీ తీసి పెట్టుకున్నాడు, అందుకోసమే నేనేం తీసుకున్నానని వీడియో తీయలేదు. బట్ market మొత్తం కవర్ చేశాను. ఇక్కడ ఒక ఆయన అయితే రోడ్డు పక్కన పనుకున్నారు. అలా తాగే ముందు కొంచెం ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించండి, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఇది. ఇంక ఇక్కడైతే మనకు ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ పక్కనే బట్టలు ఉన్నాయి, మళ్ళీ ఇటు పక్కన షూస్ ఉన్నాయి, మళ్ళీ ఇటు పక్క చూస్తే కనుక మనకు దాని పేరేంటో నాకు తెలియదు. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, పానీపూరి ఉంది, మామిడి పళ్ళు ఉన్నాయి, మళ్ళీ బట్టలు ఉన్నాయి. అండ్ ఇక్కడ చిల్లీ పొటాటో అంటారు, చిల్లీ పొటాటో ఉంది, వెజ్ బిర్యానీ ఉన్నది. అండ్ చూడండి ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి వస్తువు తినే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇంత లాంగ్ ఉంటే ఇంకా కూరగాయలు ఎంత లాంగ్ ఉంటాయో ఒకసారి ఊహించుకోండి. అది కూడా చూపిస్తానండి బాబు ముందు ముందర చూడండి ఒకసారి. ఇక్కడ ఒక మంచి కామెడీ ఉంటుంది చూడండి. అక్కడ మా ఆయన, ఇక్కడ అమ్మాయిలు ఏంటంటే నిక్కర్లు వేసుకుంటారు, లైక్ మన పేరెంట్స్ లోపల ఇన్నర్ వేర్స్ వేసుకుంటారు కదా, అలా నిక్కర్లు అయితే వేసుకుంటారు అన్నమాట. సో వాటిని ఎత్తాలనా ఎత్తాలనా అని చెప్పి వీడియో తీయని చెప్పి చూపిస్తున్నారు చూడండి చూడండి. సో మా ఆయన అంత కామెడీ పర్సన్, తప్పుగా అనుకోకండి. ఇంకా ఇక్కడైతే ఇంకా కూలర్లు, మళ్ళీ మనం తినే market బ్యాక్ సైడే ఒక సందు ఉంటుంది. అదే సందులోనే మనకు ఇక్కడ మనకు గోధుమ పిండి కానివ్వండి, ఇంట్లో సరుకులు కానివ్వండి, దీన్ని ఇవన్నీ కావాలంటే మనం స్మార్ట్ బజార్ కానీ అలా వెళ్తాము. సో ఇక్కడ అదేం అవసరం లేదు, ఇది డైలీ market అండి బాబు.
వీక్లీ market కాదు ఇది, డైలీ market. డైలీ మార్కెట్లోనే ఎన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడైతే దగ్గర దగ్గర 30 టైప్ ఆఫ్ రైసెస్ అయితే ఉంటాయి అనుకుంటా, మేబీ కన్ఫామ్గా తెలియదు. ఇంకా ఇక్కడ మసాలా దినుసులు కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇంట్లో ఏ వస్తువు కావాలన్నా కూడా మనకు ఆన్ the spot దొరికేస్తుంది. అండ్ బిజినెస్ కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే అంత జాబ్ చేసే పర్సన్సే ఉంటారు కాబట్టి మనకు బిజినెస్ కూడా చాలా బాగా రన్ అవుతుంది. ఇంకా బొంగులు కానివ్వండి, సొంగలు అంటారు కదా, స్నాక్స్ ఐటమ్స్ కానివ్వండి, అన్నీ ప్రతిదీ దొరుకుతుందండి బాబు. ఇక్కడ ఒక అన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అప్పుడు రీల్స్ చూస్తూ చూడండి ఎలా చూపిస్తున్నాడో. ఇంకా అన్న అయితే వచ్చేసాడు. అన్న వచ్చిన తర్వాత మేమైతే బెండకాయలు అయితే తీసుకున్నాను మరుసటి రోజు కర్రీ చేయడానికి. నేను హిందీ ఎలా మాట్లాడుతానో కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా బెండకాయలు అయితే తీసుకొని ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. నేను మార్కెట్లో బయలుదేరినప్పటి నుండి ఇంటికి వెళ్ళేంత వరకు మొత్తం బట్టల షాపులు, శారీ షాప్స్, బ్యాంగిల్స్ షాప్స్ ఇవే ఉంటాయి. చూడండి, మొత్తం తినే వస్తువుల పక్కనే బట్టల షాపులు ఉన్నాయి, ఫ్రూట్ షాప్స్ ఉన్నాయి, గాజుల షాప్స్ ఉన్నాయి, పరుపులు ఏది కావాలన్నా కూడా ఇదే మార్కెట్లోనే దొరుకుతుందండి మనకు. సో ఈ వీడియో తీయడానికి రీజన్ అయితే మన విలేజ్లో అయితే ఒక్కొక్కటి ఒక్కో చోటు ఉంటుంది, మార్కెట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకు vegetablemarket కూడా వీక్లీ వన్సే ఉంటుంది. ఇక్కడ డైలీ market చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ market వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఢిల్లీలో ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కవర్ చేయాలో కూడా కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్.